Hi friends, నమస్తే. నేను మీ శ్రీనివాస్ మాట్లాడుతున్నాను. ఈరోజు నా కొత్త వీడియోలో పలాస గ్రామం నుంచి 7 కిలోమీటర్లు లోపలికి వెళ్తే బైపల్లి, బాతుపురం, పెదవంక, అక్కుపల్లి ఈ 4 గ్రామాల మధ్యలో చాలా చారిత్రాత్మకమైన శ్రీ నీలకంఠేశ్వర స్వామి ఆలయం ఒకటి ఉంది. ఇక్కడ మనకు ఆలయం పేరేంటండి?
శ్రీ నీలకంఠేశ్వర స్వామి ఆలయం.
నీలకంఠేశ్వర స్వామి ఆలయం. ఈ ఆలయం స్వయంభూగా పుట్టిందా లేదంటే ఎవరైనా ప్రతిష్ఠించారు బాబు?
స్వయంభూ
స్వయంభూ.
ఇక్కడ ఇది శ్రీ నీలకంఠేశ్వర స్వామి ఆలయము స్వయంభూలింగం అండి.
ఇక్కడే పుట్టింది.
దీని చరిత్ర ఏంటంటే, ఇది వజ్రపుకొత్తూరు మండలము మెట్టూరు గ్రామానికి చెందిన మద్ది కుటుంబీకులు నువ్వుల వ్యాపారం చేస్తూ బహు ప్రసిద్ధి చెందినవారు. అప్పట్లో చాలా ఏళ్ల పాటు వాళ్ళు వ్యాపారము సక్రమంగా సాగక నువ్వులు టన్నులు కొలది నిలువ ఉండిపోయి పట్టు పట్టిపోయాయి. అప్పుడు స్వామివారు ఆ వ్యాపారి కలలో కనిపించి తాను సముద్రపు ఒడ్డున ఇసుక దిబ్బల మధ్య వెలిసి ఉన్నానని, అక్కడ తనకు వెంటనే గుడి కట్టించమని ఆజ్ఞాపించారు.
అవును.
కలలో స్వామివారు చెప్పిన వివరాల ప్రకారం పరిశీలించగా అక్కడ శివలింగము కనిపించింది. వెంటనే పూజలు నిర్వహించి స్వామివారిని వేడుకున్నారు. ఇది జరిగిన కొద్ది రోజుల్లోనే పాడైపోయిన నువ్వుల బస్తాలు యథావిధంగా మారడంతో పాలకొండ నుండి వ్యాపారులు వచ్చి అధిక ధరలకు కొనుగోలు చేసుకుని వెళ్ళిపోయారు. ఈ మహిమలు పరిసర ప్రాంతాలకు చేరడంతో భక్తులు, ప్రజలు తండోపతండాలుగా వచ్చి భక్తి శ్రద్ధలతో పూజలు ప్రారంభించారు. వ్యాపారములో అధికంగా లాభాలు రావడంతో మధ్య కుటుంబీకులు ఆలయాన్ని నిర్మాణానికి సన్నాహాలు జరిపి బైపల్లి గ్రామానికి చెందిన నాయనూరు సింహాద్రితో మాట్లాడారు. ఆయన ఉదారంగా కొంత భూమిని దేవాలయం కేటాయించి అంగీకరించడంతో మధ్యవంశీయులు ఆలయ నిర్మాణం చేపట్టి అతి తక్కువ సమయంలోనే పూర్తి చేశారు.
ఈ ఆలయం.
ఈ ఆలయం
అంటే సుమారు 307 సంవత్సరాలు పూర్తయిందండి.
307 సంవత్సరాలు పూర్తయింది.
307 సంవత్సరాలు పైబడి.
307 సంవత్సరాలు అయింది.
అంతటి పురాతనమైన గుడి.
అంటే అయితే అంచెలంచెలుగా అభివృద్ధి చెందిందండి.
అవును.
సుమారు 14 సంవత్సరాల క్రితం అభయ గణపతి ఆలయానికి నిర్మాణం జరిగింది.
అభయ గణపతి ఆలయం.
అభయ గణపతి అంటే వినాయక స్వామిదే.
ఓకే. అవునండి.
ఆ క్రమంలో సుమారు 2 సంవత్సరాలు అవుతుంది సుబ్రహ్మణ్య స్వామి కూడా నిర్మాణం జరిగింది.
ఆహా! ఆహా! ఈ గుడి సుబ్రహ్మణ్య స్వామి.
దాతలతోనే
సుబ్రహ్మణ్య స్వామి.
అవును. అవును.
దాతల సహకారంతోనే అభివృద్ధి చెందుతుంది.
అవును.
ఇది ఇంతకుముందు ఇక్కడ వరకే ఉండేది.
ఆ!
ఇక్కడ నుయ్యి ఉండేది. ఆ నుయ్యిలో నీరు లేదు.
ఆహా! అవునండి.
నీరు లేకపోతే అక్కడ ఒక నుయ్యి తవ్వడం జరిగింది ఆ చివరిలో.
ఆ! అవును.
దానిలో నీరు అందకపోవడం వల్ల మరొక బోర్ వేయడం జరిగింది.
హ్మ్.
అయితే ఇప్పుడు ఇక్కడ నుండి సుమారు 25 అడుగులు పెంచి ఈ ప్రహరీ అంతా ఏర్పాటు చేశారు.
ఆ! ప్రహరీ గోడను అంతటిని ఏర్పాటు చేయడం అయిందా?
ఆ, ఈ ఇదంతా చేయడం జరిగింది.
అంటే ఇది ఈ మధ్యన కన్‌స్ట్రక్షన్ చేసి డెవలప్‌మెంట్ చేసి. దీనికి మీరు అండి కమిటీ సభ్యులు?
ఇక్కడ నేను అధ్యక్షుడిని.
ఆహా! కమిటీ ఎంతమందండి కమిటీ మొత్తం?
కమిటీలో 15 మంది ఉన్నారు.
15 మంది ఉన్నారా?
అంటే అందుబాటులో పెద్దగా ఇప్పుడు 6 సంవత్సరాలు మేమే చేస్తున్నాము.
ఈ కమిటీకి మొత్తానికి? అవునండి. ఆ!
మరి ఇప్పుడు 6వ సంవత్సరం పూర్తయిందన్నమాట.
ఈ ఆలయానికి ఎటువంటి భూములు కానీ ఆస్తులు కానీ స్థిరాస్తులు కానీ ఏమీ లేవు.
పెద్దగా లేవు, ఆదాయం లేదు.
ఏమీ లేవండి.
భక్తులు తాలూకా వచ్చిన దాతల తాలూకా అభిషేకాలు చేసుకుని ఇక్కడ పూజారులు జీవిస్తున్నారు.
ఓకే.
మహాశివరాత్రి సందర్భంగా గతంలో 9 రోజులు ఇక్కడ పనులు జరిగేవి.
ఆ! హ్మ్. ఆహా!
9 రోజులు ఇక్కడ కార్యక్రమాలు జరిగేవి.
శివరాత్రి, నవరాత్రి మహోత్సవాలు జరిపేవారు. ఓకే.
అది ఉండేవి. అంచెలంచెలుగా దూర దూర ప్రాంతాలు ఉండడం వల్ల భక్తులు కూడా రావడానికి కొద్దిగా ఇబ్బంది పడడం వల్ల ఏంటంటే 3 సంవత్సరాలు 3 నెలలకే ఓకే చేశారు.
ఆ! అవునండి. అవును. ఆహా!
బైపల్లి, బాతుపురం, పెదవంక, అక్కుపల్లి వాళ్ళే ఇప్పుడు దీన్ని నిర్వహిస్తున్నారు.
ఆహా!
అయితే మన మిట్టూరు, వంకులూరు నుండి కూడా అధికంగా వస్తున్నారు.
హ్మ్. ఆ!
ఇలాగే మన డోకులపాడు ఏరియా నుండి కూడా భక్తులు వస్తూనే ఉన్నారు.
ఆహా! అంటే సుమారుగా ఒక 20 కిలోమీటర్ల వాళ్ళందరూ ఈ
ఈ
చుట్టుపక్కల
ఏరియాలో
చుట్టుపక్కల నుండి వచ్చారు.
గ్రామాలందరూ ఈ దేవాలయంకి,
అంటే ఇప్పుడు
వస్తున్నారు.
ఇది మహిమ గల ఆలయం. ఇది
హ్మ్.
ప్రతి ఒక్కరు వస్తారు సార్.
ప్రతి ఒక్కరూ వచ్చి ఇక్కడ దర్శించుకొని వెళ్తుంటారు.
హ్మ్.
ఏవైనా అంటే ఏవైనా మన కోరికలు నెరవేరాలంటే ఇక్కడ స్వామివారికి చెప్పుకొని ఇక్కడ అభిషేకం
అవునండి.
చేశారు.
చేసుకుని వెళ్ళిన తర్వాతన వాళ్ళ కోరికలు నెరవేరుతాయి.
ఇక్కడ మనకి ప్రత్యేకంగా సంవత్సరంలో ఈ రోజంటూ ప్రత్యేకంగా పూజా కార్యక్రమాలు గాని, లేదంటే ప్రత్యేకంగా లింగోద్భవం అని గాని, అలాంటి కార్యక్రమాలు ఏమైనా చేస్తుంటారా?
అది శివరాత్రికి
శివరాత్రికి లింగోద్భవం కార్యక్రమం
కార్యక్రమం ఉంటాయి,
శివరాత్రి లింగోద్భవము
చేస్తారు.
పూజా కార్యక్రమాలు ఉంటాయి.
హ్మ్.
3 రోజుల కార్యక్రమం జరుగుతుంది.
3 రోజులు
ఆహా! శివరాత్రికి 3 రోజులు కూడా కార్యక్రమం జరుగుతుంది.
3 రోజుల కార్యక్రమము జరుగుతుంది.
ఇక్కడ యాత్రలు ఎటువంటివి ఏమైనా ఉన్నాయా ఇప్పటి వరకు?
ఉంటాయి.
హ్మ్.
అంటే కానీ ఇక్కడ ఏంటంటే కళావేదిక ఉంది కదా, కళావేదికలో ఏవేవో
అవునండి. ఆ కళావేదికలో కార్యక్రమాలు ఏమైనా ఉంటే చేస్తారు.
కార్యక్రమాలు జరుగుతాయి.
ప్రదర్శన జరుగుతుంది
ఇది కార్తీక మాసం రేపటి మొదటి సోమవారం
అవునండి.
రేపటి నుండి.
నుండి ప్రారంభమవుతుంది.
ఓకేనండి.
అలాగే ఇది పిక్నిక్ స్పాట్ కూడా.
ఇదా?
ఇది చాలా
సుమారు పిక్నిక్ ప్రాంతం అయిపోయింది.
ఆహా!
సుమారు ఒక 45 సంవత్సరాల క్రితం ఎప్పుడు కూడా పెద్దగా ఎవరు వెళ్ళేవారు కాదు, బీచ్కి వెళ్ళేవారు.
అవునండి. ఆ!
ఇప్పుడు ఏంటంటే బీచ్ ప్రతిరోజు భక్తులు వస్తున్నారు.
ఇది పిక్నిక్ స్పాట్‌గా ప్రసిద్ధిగాంచింది.
ఇక్కడ పర్యాటకం కేంద్రంగా కూడా మన ప్రభుత్వము ప్రకటించింది.
భక్తులు బీచ్కి ఉమ్,
ఆహా! అంటే టూరిజం ప్లేస్‌గా దీన్ని
టూరిజం
ఉమ్.
ఏర్పాటు చేశారు.
దీనికి మన మన శివాజీ గారు
ఏర్పాటు చేసింది.
హ్మ్.
గౌతమ్ ఆయన ఈ రోజుల్లో చేశారు, 1 కోటి రూపాయలతో చేశారు.
గౌతు శ్యామసుందర శివాజీ గారు. ఆహా! డెవలప్‌మెంట్ చేశారు.
చేశారు. కానీ తుఫాను వల్ల కొన్ని పోయినాయి.
అవునండి. ఆహా!
మళ్ళీ దాన్ని అభివృద్ధి చెందాలని మేము అందరం కోరాం.
దీనికి ఇప్పుడు మనకి ఎండోమెంట్ ఆఫీస్ నుండి ఏమైనా ఫండ్స్ వస్తున్నాయా?
ఏం లేదు,
ఏం రాదు, ఏం
అంటే ఇప్పుడు ఈ దేవాలయం అనేది ఎండోమెంట్ వారికి సంబంధించి లేదు.
లేదు.
ఆహా! అంటే ఇప్పుడు దీనికి సంబంధించిన ఈ పరిధిలో కార్యక్రమాలన్నీ
ఈ పరిధిలో చుట్టుపక్కల ప్రాంతాల
ఉమ్,
మీ కమిటీ వారు,
వాళ్ళు
ఉమ్.
భక్తులు ద్వారా కార్యక్రమం జరుగుతుంది.
భక్తులు ఇచ్చిన కానుకల మీదే
కమిటీ వాళ్ళు భక్తులు.
ఆహా!
ఇక్కడ మా జీవనాధారం జరుగుతుంది.
ఓకే.
మా నాన్నగారు ప్రధాన అర్చకులు పువ్వుల సాంబమూర్తి గారు.
ఆహా! ఆహా! ఆయన ఎప్పుడు చేసేవారండి?
అతను అంటే అతనికి 95 సంవత్సరాలు, మొన్న చనిపోయి 5 సంవత్సరాలు అవుతుంది.
ఆహా! ఆహా!
ఆయన కుమారులము మేము నలుగురము కూడా అర్చకత్వం చేస్తూ మా కుటుంబాలు పోషించుకుంటున్నాం.
నలుగురా? ఆహా! సరే. అక్కడ మనకి అభయ గణపతి స్వామి దగ్గర కొద్దిగా మాట్లాడుతున్నాం.
ఆ, చూడండి.
రండి.
అయితే గురువుగారు, ఇప్పుడు మనకి ఈ బాతుపురం వాళ్ళు, ఈ పక్క గ్రామాల వాళ్ళు వచ్చి ఇక్కడ భోజనాలు ఏర్పాటు చేస్తున్నారు కదా!
అంటే కార్తీక శుద్ధ చిలుకల ద్వాదశి నాడు
శుద్ధ సిలుకల ద్వాదశి.
ప్రతి ఏటా బాతుపురము, పెదవంక ఆ రెండు గ్రామస్తులు,
హ్మ్. హ్మ్. అవును. అంటే కేవలం ఆ కార్యక్రమానికి ఆ గ్రామస్తులే వస్తారా?
గ్రామస్తులే
దాంతో పాటు మన భక్తులందరూ వచ్చి కార్యక్రమంలో పాల్గొంటారు.
మన భక్తులు ఎవరైనా సహాయ సహకారాలు కూడా అందిస్తున్నారు.
ఆహా!
కానీ ఆ రెండు గ్రామాలు ప్రతి ఏటా చిలుకల ద్వాదశి నాడు అన్నదాన కార్యక్రమము ఇక్కడ చేపడుతున్నారు.
హ్మ్. ఆ!
అలాగే భజన కాలక్షేపం కూడా ఏకాహం చేస్తారు.
హ్మ్. ఆహా! భజన కార్యక్రమం చేస్తున్నారు. ఏకాహం చేస్తారా?
ఉమ్, ఉమ్.
అది మన
ముందు రోజు ఏకాదశి నాడు ఏకాహం
ఏకాదశి
అవునండి.
చేస్తారు.
రోజున చేస్తారు.
ద్వాదశి నాడు ఏంటంటే బాతుపురము, పెదవంక గ్రామస్తులతోనే వాళ్ళు ఇక్కడ భజన కాలక్షేపం
ఇక్కడ కార్యక్రమం.
చేస్తారు.
చేస్తారు.
భజన కాలక్షేపం ఒకవైపు చేస్తూ, ఒకవైపు హ్మ్.
ఆ! ఆ సూర్యకిరణాలు అదే వస్తుంది.
ఇప్పుడు మనకి ఆ శివలింగం పైన సూర్యకిరణాలు తాకిడి అవుతుందన్నారు కదండీ!
అవును.
అది ఏ ఏ సందర్భాలు, ఏ ఏ రోజుల్లో సూర్యకిరణాలు తాకుతాయి?
మనకి సూర్య
సూర్యకిరణాలు అని అంటే తెల్లవారి మేము దేవాలయము తలుపులు తెరిచేటప్పుడు సూర్యకిరణాలు మేము తలుపులు తీసేటప్పటికే ఆ సూర్యకిరణాలు ఏంటంటే
అవును. హ్మ్. హ్మ్.
వస్తుంది.
స్వామివారిని తాకుతాయి.
శివలింగం మీద ఆ పార్వతీ పరమేశ్వరుల పాదాల మీద ఆ కిరణాలు తాకుతాయి.
హ్మ్. సరే బాబు. చివరగా ఇప్పుడు మనకి ఇక్కడ ఉత్సవ విగ్రహాలు ఏవైనా ఉన్నాయా? అంటే ఉత్సవమూర్తులు. వాటితో మనకి ఊరేగింపు ఏమైనా
మనకి
ఊరేగింపు
కార్యక్రమం?
శివరాత్రి నాడు,
చేస్తాం.
ఆ!
శివరాత్రి 3 రోజుల కార్యక్రమం నాడు మొదటి రోజు బైపల్లి, రెండవ రోజు బాతుపురము, మూడవ రోజు అక్కుపల్లి.
హ్మ్. హ్మ్. ఆ! ఆహా! ఈ 3 రోజులు తిరువీధి నిర్వహిస్తారు.
ఈ 3 గ్రామాల పాటు 3 రోజులు తిరువీధి కార్యక్రమం, ఉత్సవ విగ్రహాలతో తిరువీధి కార్యక్రమాలు జరుగుతాయి.
తిరువీధుల్లో చేస్తారు.
సరే. అక్కడ మనకు నీలకంఠేశ్వర స్వామి కదా!
ఆ,
అక్కడ రెండు మాటలు మాట్లాడు.
నీలకంఠేశ్వర స్వామి ఆలయం.
చాలా కార్యక్రమాలన్నీ చేస్తూ ఉంటారు కదా మీరు. ఆలయానికి సంబంధించిన స్పెషల్ డేస్ అప్పుడు అవి. వాటికి సంబంధించి చాలా ఖర్చులుంటాయి కదా! అవి ఓన్లీ అంటే కమిటీ వాళ్ళ నుంచే వస్తుందా? అంటే ఏమైనా ఇబ్బందులున్నాయా? లేకపోతే సరిపోతుందా అలా
కమిటీ వాళ్ళే ఇవన్నీ భరిస్తున్నారమ్మా.
చేసుకుంటారు అంటే
అన్ని
వరకు కమిటీ
సరిపోతుందా? లేకపోతే ఏమైనా ఇంకా
ఆ!
దాతలు
కమిటీ భరిస్తుంది.
దాతలు ఉంటారు కదా!
నెక్స్ట్ చుట్టుపక్క గ్రామాల నుండి దాతలు కూడా ముందుకు వస్తున్నారు. ఆ దాతలు ఏంటంటే కమిటీ వాళ్ళతో సంప్రదించి కమిటీ వారి ద్వారా ఇక్కడ మన కార్యక్రమాలు చేస్తున్నారు, జరుపుకుంటున్నారు.
జరుపుతున్నారు. ఇప్పుడు గ్రామస్తులు కానీ భక్తులు కానీ మనకు ఈ వారంలో భజనని కానీ లేదంటే ప్రత్యేకించి స్పెషల్ పూజా కార్యక్రమాలు ఏవైనా ఏర్పాటు చేస్తున్నారా?
అన్నప్రసాదం కూడా ఉంది సార్. అన్నప్రసాదం
చేస్తున్నారండి.
అంటే ఇక్కడ భజన కార్యక్రమాలు ఒకవేళ జరిగితే ఎప్పుడు చేస్తున్నారు?
అన్నప్రసాదం
భజన అంటే అదే ఇప్పుడు కార్తీక మాసం ఏకాదశి ఉంది కదండి,
ఏకాదశి,
అవునండి.
శనివారం నాడు కార్తీక శుద్ధ ఏకాదశి నాడు బైపల్లి గ్రామస్తులచే భజన కాలక్షేపము 24 గంటలు ఏకాహం జరుగుతుంది.
అవును. ఓకే.
మరుసటి రోజున చిలుకల ద్వాదశి నాడు బాతపురము పెదవంక గ్రామస్తులతోని వాళ్ళు భజన కార్యక్రమము, ఈ కార్యక్రమంతో పాటు అన్నదాన
ద్వాదశి, పెదవంక, బాత్పురం పెదవంక.
అన్నప్రసాద కార్యక్రమం ఈ రెండు జరుగుతుంది.
కార్యక్రమం, అన్నప్రసాదం జరుగుతుంది.
సరే. ఇక్కడికి మనకి ఇప్పుడు ఎండోమెంట్ ఆఫీస్ వాళ్ళు కానీ లేదా తిరుమల తిరుపతి దేవస్థానం వాళ్ళు కానీ ఎప్పుడైనా వచ్చారా మనకి ఇక్కడికి?
లేదు, చేయలేదు.
రా.
అంటే కొన్నిసార్లు ప్రయత్నం చేసాం కానీ పని అవ్వలేదు.
అవ్వలేదు. సరే.
ప్రయత్నం చేశారు కానీ మాకు అది ఎలాగ వెళ్ళాలో మాకు తెలియపోయి, ఆ ప్రాసెస్ తెలియపోయి అలా వెళ్ళిపోయి
అవునండి. ఇప్పుడు మనకి తిరుమల తిరుపతి దేవస్థానం వారు వాళ్ళు వచ్చి మనకి దేవాలయాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళలో విలీనం చేసుకొని వాళ్ళ తరపున మనకి ఏమైనా ఫండ్స్ ఇస్తే మనకేమైనా అభ్యంతరమా?
సార్.
అభ్యంతరం ఏం లేదండి.
ఏమీ లేదు.
భక్తులందరూ వస్తారు కాబట్టి మంచినీరు సదుపాయం కూడా మన మిత్రుడు కూడా మధు కూడా ప్రతి చెప్పామంటే వెంటనే తెచ్చారు చూసారా.
అవునండి. మొదటి సోమవారం కారు. ఆ! ఆ! హ్మ్. ఆ!
ఆయన కూడా
సరే.
అతను మంచినీరు సదుపాయము మనకి ఎల్ల వేళల అతని పేరు
ఆహా! ఆయన పేరండి?
మధు అండి,
మధు అండి.
ఆహా!
చెల్లూరు మధు.
చెల్లూరు మధు.
మనము ఫోన్ చేస్తే చాలు, ఎక్కడున్నా అతను లేకపోయినా ఎవరికైనా పంపించిన ఏర్పాటు అతను
ఆ! హ్మ్.
దా మధు, మధు దా
చేస్తారు.
సరే. రండి గురువుగారు, పర్వాలేదు.
దా దా, పర్లేదు పర్లేదు.
రండి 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 ఒకసారి.
ఆ! పర్వాలేదండి. ఎందుకంటే సరే.
మాకు గత ఇంచుమించు
ఇతను
ఆ!
ఆయన 10 సంవత్సరాల నుంచి కూడా
10 సంవత్సరాల
మనకి
మంచినీరు సదుపాయం వేస్తాడు.
నుండి.
నీరే జీవనాధారం అండి,
అవునండి.
ఆయనే
ఇతనే మాకు ఆధారం అండి.
తప్పనిసరి. అవునండి.
దగ్గరకు వచ్చి
ఆ! వీరి తరపున మనకి గత 10 సంవత్సరాల నుండి మంచినీటి సరఫరా అనేది జరుగుతుంది.
మంచినీళ్ళు చేస్తాడు.
జరుగుతుంది
అన్ని
అంటే
అన్ని కార్యక్రమాలకి మనం చేస్తే అతనే తీసుకొస్తారు, మనం వెళ్ళవలసిన పనేం లేదు, అతనే తీసుకొస్తారు.
కార్యక్రమాలకి ఇతనికి మనం కాల్ చేసి ఇలా చెప్తే ఆయన అన్ని ఏర్పాట్లు. ఆ! అతని పేరు అన్నారు?
చెల్లూరు మధు.
చెల్లూరు మధు గారు.
చెల్లూరు మధు.
సరే. మీరేం చేస్తారండి? ఆ! సరే.
అయితేనే చేస్తాను.
సరే.
ఓం వేదాహ వేదం పురుషం అనంతం ఆదిత్యవర్ణం తమసస్తు వారేం సర్వాణి రూపాణి విచిత్రధీరః నామ కృత్వా విధనం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్రయంబికే దేవి నారాయణే నమోస్తుతే. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్రా ప్రచోదయాత్. ఈశాన్యం సర్వవిద్యానాం ఈశ్వరం సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రాహ్మణోధిపతి బ్రహ్మ శివో మే అస్తు సదా శివం. ఓం అఘోరేభ్యాం తపోరేభ్యోం ఘోరఘోరతరేభ్యః.
మీ గోత్రము పేరు?
గంగగోత్రం శ్రీనివాసరావు.
గంగగోత్రవశ్యాం
శ్రీనివాసరామనామదీక్ష యశోదనామదీక్ష రోహితనామదీక్ష గంగాధరనామదీక్ష పరమాత్మయు ఋగ్వేదో యజుర్వేదో సామవేదో మలయాచల సంభూతం సుగంధం వివర్ధనం వేదాయ పరమాత్మయో దత్తాత్రేయమోదాయ తేజోమయాయ కనకస్య కంఠే రుద్రమయో ఆదినీచివరం తమసత్యవారిణీ పరమాత్మయో భూహివకర్పూరనాగవల్లీం ముక్తాసురం సమర్పయామి.
యశోద, మురళీధర్, గంగాధర్.
ఓం యజుర్వేదోహం సామవేదోహం పరమాత్మయోం త్ర్యంబక త్రిపురాంతకాలాయ ఓం కాల. బాబు మీ పేరు?